Hi, welcome to Tolly Tube.
కొందరు ఆర్టిస్టులని మనం తెరపై చూస్తూ ఉంటే అరే ఈమె అచ్చం మన అక్కలా ఉందే, మన వదిల్లా మాట్లాడుతుందే అని అనిపిస్తుంది. అంతలా సహజత్వం ఉట్టిపడేలా నటిస్తూ ఉంటారు ఆర్టిస్టులు. ఇక ఈ రోజు మనం మాట్లాడుకునేది అలాంటి కోవకు చెందిన ఒక ఆర్టిస్ట్ గురించి. ఆమె ఎవరో కాదండో, దేవదర్శిని. ఈ దేవదర్శిని ఎవరబ్బా అంటారా? చెప్తాను. మొట్టమొదట టీవీ రంగంతో తన కెరియర్ని ప్రారంభించిన ఈమె ఎన్నో టీవీ సీరియల్స్ నటించింది. తమిళ టీవీ సీరియల్ ఆర్టిస్ట్ గా మంచి గుర్తింపును సంపాదించింది. కేవలం తమిళంలోనే కాదండోయ్, ఈమె మన తెలుగు టీవీ సీరియల్స్ లో కూడా నటించింది. అలా టీవీ సీరియల్ ఆర్టిస్ట్ గా బిజీగా ఉన్న ఈమె సినిమా రంగంలోకి కూడా అడుగుపెట్టింది. సినిమాల్లో ముఖ్యంగా సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా హాస్యాన్ని పుట్టించే పాత్రలో దేవదర్శిని బాగా రక్తి కట్టిస్తుంది. ఇక ఈమె కెరియర్ మొదట్లో జెమిని టీవీలో ప్రసారమైన మర్మదేశం సీరియల్ గుర్తుందా? ఇక అందులో హీరోయిన్ పాత్రలో నటించి మంచి గుర్తింపును సంపాదించుకుంది. నిజానికి జెమినీ టీవీ ప్రారంభమైన మొదట్లో ప్రసారమైన ఈ సీరియల్ ఇది. ఈ సీరియల్ అందరికీ బాగానే గుర్తుండుంటుంది. ఆ తర్వాత చిదంబర రహస్యం వంటి సీరియల్లో నటించింది. ఇక తెలుగులోనే కాకుండా తమిళ్లో ఎన్నో టీవీ సీరియల్స్ లో నటించి టీవీ సీరియల్స్ లో బిజీ ఆర్టిస్ట్ గా మారిపోయింది. ఇక సినిమాల విషయంలోకి వెళ్తే సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా ఈమె మనందరికీ సుపరిచితురాలే. ముఖ్యంగా అక్క పాత్రలో, వదిన పాత్రలో మనలందరినీ బాగా అలరించింది. ఈగా సినిమాలో సమంతకి అక్కగా, సరైనోడు సినిమాలో వదినగా, కృష్ణార్జున యుద్ధం సినిమాలో హీరోయిన్ కి వదిన పాత్రలో నటించిందే ఆమెనండి ఈ దేవదర్శిని. దేవదర్శిని తెలుగులో ఈగా, సంథింగ్ సంథింగ్, సరైనోడు, కాంచన, అ ఆ, కృష్ణార్జున యుద్ధం, నా మన్మధుడు టూ సినిమాల్లో నటిస్తుంది. ముఖ్యంగా సరైనోడు సినిమా మరియు కాంచన సినిమాల్లో ఈమె నటన మనలందరినీ బాగా అలరించింది. ఇక ఈమె వ్యక్తిగత జీవితంలోకి వెళ్తే ఈమె పెళ్లి చేసుకున్న భర్త కూడా ప్రముఖ టీవీ ఆర్టిస్టేనండి. ఇక అతడు కూడా మనందరికీ బాగా సుపరిచితుడే. ఇక అతను ఎవరో కాదు, చేతన్. చేతన్ కూడా తమిళ్లో ఎన్నో టీవీ సీరియల్స్ లో నటించి ఆర్టిస్ట్ గా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఈయన కూడా మర్మదేశం, చిదంబర రహస్యం సీరియల్స్ లో హీరోగా నటించింది ఇతడే. ఇక దేవదర్శిని, చేతన్ కలిసి ఇద్దరు తమిళ్లో ప్రసారమైన ఎన్నో టీవీ సీరియల్స్ లో కలిసి నటించారు. కలిసి నటించడం వల్లనో ఏమో వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకొని నిజ జీవితంలో ఒకటయ్యారు.
దేవదర్శిని మరియు చేతన్లకి ఓ కూతురు ఉంది. కూతురు పేరు నియతి కాడంబి. ఈ అమ్మాయి ఎవరు, ఏం చేస్తుందో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే.
సపోర్టింగ్ యాక్ట్రెస్గా, అక్కగా, వదినగా సహజ సిద్ధమైన నటనతో అందరికీ దగ్గరైపోయిన దేవదర్శినికి ఇంత పెద్ద కూతురుందా అని అంటాము ఈ అమ్మాయి చూస్తే. అంతేకాదు, తల్లిని మించిన అందంతో నేటి యంగ్ హీరోయిన్లకి గట్టి పోటీ ఇచ్చే విధంగా యంగ్ యాక్ట్రెస్గా, ముఖ్యంగా టాలెంటెడ్ యాక్ట్రెస్గా ఇండస్ట్రీని షేక్ చేస్తోంది ఈ అమ్మాయి తన అందంతో, నటనతో. నియతి కాడంబి చిన్న వయసులోనే చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమా రంగ ప్రవేశం చేసింది. అది కూడా ఆవిడ తల్లి నటించిన నైంటీ సిక్స్ సినిమా. శ్రీ ప్రేమ్ కుమార్ దర్శకత్వంలో వచ్చిన తమిళ్లో బ్లాక్ బస్టర్ హిట్ అయిన విజయ్ సేతుపతి మరియు త్రిష నటించిన ఈ సినిమాలో చిన్నప్పటి దేవదర్శి పాత్రలో నటించింది ఎవరో కాదు, దేవదర్శిని కూతురు నియతి కాడంబి. ఆ సినిమాలోని ఈ అమ్మాయి నటన తమిళ చిత్ర ప్రేక్షకుల్ని బాగా అలరించి ఇండస్ట్రీ మొత్తం ఈ అమ్మాయి గురించి మాట్లాడుకునేలా చేసింది. ఇక ఆ తర్వాత చైల్డ్ ఆర్టిస్ట్గా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా, లీడ్ యాక్ట్రెస్గా పలు సినిమాల్లో, ముఖ్యంగా విల్లాతై పార్ట్ వన్, పేయి ఇరుక్కు బాయమేన్ వంటి సినిమాల్లో కనిపించింది. ఇక ఆ తర్వాత మలయాళ చిత్రసీమ రంగంలోకి కూడా అడుగుపెట్టి ఆ మధ్య కాలంలో రిలీజ్ అయి సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాగా ప్రతి ఒక్కరూ మాట్లాడుకునేలా మలయాళంలో బ్లాక్ బస్టర్ హిట్ అయిన రాణి సినిమాలోని ఈ అమ్మాయి నటన ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచింది. నటనలో దేవదర్శిని అనుకుంటే తల్లిని మించిపోయి ఉంది అంటూ అందరూ గొప్పగా పొగడ్తల్లో ముంచెత్తిన వారే. అలాంటి అలాంటి నియతి కాడంబి సినిమా ఇండస్ట్రీలో ప్రస్తుతానికి లీడ్ యాక్ట్రెస్గా రాణిస్తోంది. ఈ అమ్మాయి టాలెంట్ చూస్తే హీరోయిన్గా ఇండస్ట్రీని షేక్ చేయడానికి ఎంతో టైం పట్టదు అని అనాల్సిందే. చూడటానికి ఎంతో అందంగా గ్లామరస్ లుక్స్తో తల్లిని మించిన అందంతో ఇప్పటి యంగ్ హీరోయిన్లకి గట్టి పోటీ ఇస్తూ ఇండస్ట్రీలో ఒక ఊపు ఊపేస్తోంది నియతి కాడంబి. మరి అలాంటి నియతి వయసు కేవలం ఇరవై ఏళ్ళు. నటన మీద ఉన్న ఆసక్తితో యాక్టింగ్లో శిక్షణ తీసుకుంది. అంతేకాదు, ప్రస్తుతానికి వరుస సినిమా అవకాశాలతో చాలా బిజీగా ఉంది. అదండి అసలు సంగతి. మరి సపోర్టింగ్ యాక్ట్రెస్ గా మనందరికీ సుపరిచితురాలుగా మిగిలిపోయిన దేవదర్శి కూతురు కూడా చైల్డ్ ఆర్టిస్ట్ మరియు స్టార్ యాక్ట్రెసేనమాట. లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.